హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dhaathree. ఇవాళ మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్ వద్ద ఉన్నటువంటి పూల మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ పూలు చాలా చౌకగా దొరుకుతాయి అనేసి ఏ కార్యక్రమం కానీ పండగలకు కానీ నిత్యావసరంగా కొనుగోలు చేసే పూలకు కూడా మేము ఇక్కడికే వచ్చి తీసుకుంటాం. ఆశ్రమానికి పూల కోసం వస్తున్నామని తెలిసి ఇంకొంచెం తక్కువ ధరకి అన్న మాకు ఇస్తున్నాడు. పువ్వులు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని రకాల కలర్స్ చామంతులు కూడా ఉన్నాయి. అలాగే మేము అక్కడి నుంచి ఇవాళ మంగళవారం కావడం వల్ల సంతకు వచ్చేసాం. సంతలో అవ్వాతాతలకు కావలసిన వారానికి సరిపడా కూరగాయల కోసం మేము ఇక్కడ ఎక్కడ ఫ్రెష్గా ఉన్నాయని అన్నీ చూస్తున్నాం. ఎక్కడ కొనాలో అర్థం కావట్లేదు. అన్ని కూరగాయలు ఫ్రెష్గా ఉన్నాయి. ఇంత లోపల మన దాదా పీర్ సార్ గారు కనిపించారు. వాళ్ళ మండీకి ఇన్వైట్ చేశారు. అక్కడికి రావడం జరిగింది. ఎంతో ఆత్మీయంగా అన్న పలకరింపు. తర్వాత మళ్ళీ మా సంత కార్యక్రమం మొదలు. మా ప్రసన్న లెక్కలేస్తోంది. మన అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వినీత మరియు ప్రాజెక్ట్ డైరెక్టర్ ప్రసన్న ఇద్దరు కలిసి సంతలో చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు. ఒక అవ్వ పాపం నిమ్మకాయలు సేలే కావట్లేదు, అక్కడ కూర్చొని అమ్ముకుంటూ ఉంది. పది రూపాయలకి ఐదు ఇస్తానంది. బేరం ఆడకుండా ఒక యాభై రూపాయలు కొనే అయితే కొనేసాం మేము. అలాగే కరివేపాకు ఎక్కడ ఫ్రెష్గా ఉందో అక్కడ తీసుకున్నాం.
కొత్తిమీర ఎంత అంటే ముప్పై రూపాయలు. ముప్పై ముప్పై ముప్పై.
అలాగే వంకాయల కోసం ఒక మంచి ఫ్రెష్గా ఉండే షాప్కి మేము వచ్చాం. ప్రసన్న నేనైతే పుచ్చులేని వంకాయలు నేరుతున్నాం.
పాలాకు రెండు కట్టలు తీసుకోండి.
కష్టంగా ఉందంటుంది తను. నీట్గా చక్కగా ఏం కావాలో పాలకూర, తోటకూర, కరివేపాకు అన్నీ తీసుకోవడం జరిగింది.
ఎట్లమ్మా కరివేపాకు కట్టెంత?
కరివేపాకు ఇంటికి కూడా మరో రెండు కట్టలు తీసుకున్నాను.
రూపాయల. ఇంకో కట్ట ఇచ్చేసి.
మరో రెండు కట్టలనైతే తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కావలసినవన్నీ కొనుక్కొని అవ్వతాతలకి తాంబూలానికి అవసరమయ్యేటువంటి తమలపాకులు, ఒక్కలు వారానికి సరిపడా తీసుకుంటున్నాను. ఆశ్రమంలో అవ్వ వాళ్ళు ఒక్కాకు వేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు ఇవి తీసుకెళ్తే. అలాగే మేము తెచ్చుకున్న మూడు బ్యాగులు అయితే సరిపోలేదు. మళ్ళీ అక్కడ ఇంకొక సంచిని మేము కొన్నాం. ఇంతటితో మా సంత కార్యక్రమం ముగిసింది. Thank you. Please subscribe.